Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజాము ప్రార్థన మనకు చాలా ఆత్మీయంగా బలపరిచేదిగా ఉంటుంది. ఇది ప్రశాంతమైన వాతావరణంలో రేయి మొదటి జాము దేవునితో మనకు మాట మంచి అని ప్రార్థనలో మన అవసరాలు చెప్పుకోవడానికి దేవునితో చక్కని సమయం ఇది. ప్రార్థన చేయడానికి మనమందరము ఈ సమయాన్ని ఎన్నుకోవడం చాలా మంచిది. ఈ వేకువజాములో దేవునికి ప్రార్థించే బిడ్డలకు దేవుడు సన్నిహితంగా, సమీపంగా ఉండి మన ప్రార్థనలు విని ప్రార్థనలకు జవాబు దయచేసి ఆ దినమంతా మిమ్ము తోడుగా ఉండి నడిపిస్తాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజాములో మనము దేవుణ్ణి ప్రార్థించడానికి సమాయత్తమవుదాం. రండి, ఒక చిన్న పాట కూడా పాడదాం. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. యెహోవా నీయందు నమ్మిక గలవారే ధన్యులు. నీ ధర్మశాస్త్రమునందానందం గలవారే ధన్యులు. యెహోవా నీయందు నమ్మిక గలవారే ధన్యులు. నీ ధర్మశాస్త్రమునందానందము గలవారే ధన్యులు. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు.
వాక్యము చదువుకుందాము. ఈనాటి దినవాక్యము జెకర్యా 3:7. నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని గైకొనిన ఎడల నీవు నా ఆవరణములను కాపాడు వాడవగుదువు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజాములో దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం జెకర్యా గ్రంథంలోనిది. బబులోను చెర నుంచి తిరిగి వచ్చిన వారికి మందిర పునర్నిర్మాణ విషయంలో మరింత ప్రోత్సాహము జెకర్యా ప్రవచనాల ద్వారా అందినవి. చెరకాలంలో అమలులో లేని యాజకత్వము, ఆ యాజకత్వ వ్యవస్థని పునరుద్ధరింపబడడానికి దేవుని యొక్క ఆదేశము జెకర్యా ప్రవక్త ద్వారా కొన్ని దర్శనాల ద్వారా ఇశ్రాయేల్ ప్రజలకు ఇవ్వబడింది. దేవుడు తాను ఎన్నుకున్న ప్రజలకు క్షమాపణనిచ్చి, పరిచర్య సమాధానములు అనేటువంటి దీవెనలిచ్చి వారిని ముందుకు నడిపించాలని ఆశపడుతున్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. ఇక్కడ ప్రజలు పారసీక దేశంలో వచ్చిన తర్వాత మొట్టమొదటి యాజకుడు, ప్రధాన యాజకుడు యెహోషువ, ఈయనకు దేవుని దర్శనము కలిగినట్లుగా, తన ప్రక్కనే దేవదూత ఉన్నట్లుగా, దేవదూత ఇతన్ని చూసి నీ మలిన వస్త్రాలు తీసివేయి అని చెప్పినట్లుగా అతనికి ప్రశస్తమైన వస్త్రాలు ధరింపచేయండి అని చెప్పి అతనికి మరి యాజకత్వపు బాధ్యతలు అప్పగించినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. అక్కడనే చెప్పినటువంటి ఆ ప్రోత్సాహక మాట ఏమిటంటే, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దాన్ని భద్రముగా గైకొనిన ఎడల నీవు నా మందిరము మీద అధికారివై ఆవరణమును కాపాడుదువు, మరియు ఇక్కడ నిలుచువాడు వారికి కలిగినట్లు నా సన్నిధి నిలుచు భాగ్యము నీకిత్తును అని దేవుడిచ్చినటువంటి వాగ్దానం. కాబట్టి మొట్టమొదటిగా తిరిగి వచ్చిన ప్రజలకు ప్రధాన యాజకునిగా యెహోషువ గారు నిలబడ్డాడు. ఆ తర్వాత ఎజ్రా, ఆ తర్వాత నెహెమ్యాలు వచ్చారు. ఈ విధంగా యెరూషలేము దేవాలయం యొక్క పునర్నిర్మాణ ప్రగతి మనము గ్రంథాలలో, బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు ఈ వాక్యం మనకేమిస్తుంది సందేశం అంటే, మనం కూడా దేవుని బిడ్డలం లేదా సేవకులం లేదా యాజకులం, ఎలా అయితేనేమి మనం ఎలా ఉండాలనేటువంటిది ఇక్కడ లేఖనాల్లో తెలియజేయబడుతుంది. మనము మలిన వస్త్రములు ధరించి మందిరావరణంలోకి వెళ్ళడం కానీ, మలిన వస్త్రములతో సేవ చేయడం కానీ, మలిన వస్త్రములతో బోధ చేయడం కానీ కూడదని ఇక్కడ తేట తెల్లమవుతుంది. కనుక ప్రియమైనటువంటి దైవ సేవకులారా, మనం ఏం చేయాలంటే మన పాత జీవితాన్ని పాతరేయాలి. నూతన జీవితాన్ని మనం అవలంబించి దేవుని సేవలో పరిశుద్ధంగా పవిత్రంగా మనం కొనసాగి దేవుని యాజకత్వాన్ని నెరపాలి. మందిరంలో ఉండేటువంటి ప్రజలందరికీ, వచ్చేటువంటి ప్రజలందరికీ దేవుని వాక్కులు, దేవుని కట్టడలు, దేవుని యొక్క ఆదేశాలన్నీ మనం వివరిస్తూ వారిని నిజమైనటువంటి దేవుని బిడ్డలుగా నడిపించడానికి మనం పరిశుద్ధులంగా ఉండాలి. పవిత్రమైనటువంటి జీవితం గడుపుతూ మనం ముందుకెళ్ళినట్లయితే దేవుడు మన పరిచర్యను ఆశీర్వదిస్తాడు. పరిచర్యలో మనల్ని గొప్పగా దీవిస్తాడు. మందిరంలో అధికారిగా ఉంచుతాడు. ఆయన సన్నిధిలో నిలబడేటువంటి భాగ్యాన్ని ఇస్తాడు. ఇలాంటి దీవెనలు మనకు వస్తాయి. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని పరిచర్యని ఆషామాషిగా తీసుకోవద్దు. దేవుని సేవ అంటే అదేదో డ్యూటీ లాంటిదిగా భావించవద్దు. కనుక చాలా పవిత్రంగా, పరిశుద్ధంగా దేవుని సేవకులు ఉండాలి. అలాంటి సేవకులు ఉంటే దేవుని పరిచర్య అభివృద్ధి అవుతుంది, మందిర నిర్మాణాలు జరుగుతాయి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. వేకువజాములో నీతో మాట్లాడడానికి, నీతో ముచ్చటించడానికి నాయన, నీకు ప్రార్థించడానికి మీరు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు. అందరూ ప్రభువా ఈ వేకువజామున లేచి నిన్ను ప్రార్థించడం నీకు చాలా ఇష్టం. కనుక తండ్రి, నీతో మేము మాట్లాడే భాగ్యం మీరు మాకు ఇచ్చిన రక్షణ ద్వారా కలిగింది. నీతో మాకు సహవాసం మీరు ఇచ్చినటువంటి ప్రశస్తమైన వస్త్రముల ద్వారా కలిగింది. కనుక ప్రభువా, మేము నిత్యము వేకువజామున నీతో మాట్లాడుతూ, మా అవసరాలు చెప్పుతూ తండ్రి, మా యొక్క పరిస్థితులను మీకు వివరిస్తూ, మమ్మల్ని ఉద్ధరించమని, మమ్మల్ని కాపాడమని మీకు తెలియజేసేటువంటి చక్కని సమయం ప్రభువా. మా ప్రార్థన మీరు వింటున్నందుకై వందనాలు. ఈనాడు మా దేశంలో ఉన్నటువంటి రాష్ట్రం మధ్యప్రదేశ్ గురించి ఆయన ప్రార్థిస్తున్నాం. ఆ యొక్క మధ్యప్రదేశ్ రాష్ట్రం కొరకు, అక్కడున్న ప్రజల కొరకు, అక్కడ ఉన్నటువంటి పరిపాలకుల కొరకు నాయన మేము ప్రార్థిస్తున్నాం. అక్కడ నీ యొక్క క్షేమాన్ని ఇవ్వండి, మీ యొక్క భద్రతనివ్వండి తండ్రి. పరిపాలకులకు నాయన మంచి జ్ఞానం ఇచ్చి అందరినీ సక్రమంగా సమానంగా పరిపాలించే భాగ్యం దయచేయండి. ప్రపంచంలో మాల్టా దేశం గురించి ప్రార్థిస్తున్నాం. చిన్న దేశం. ఆ దేశంలో కూడా ప్రభువా, నీ సువార్త ప్రకటించడానికి, నీ ప్రజల కొరకు భద్రత కలిగించడానికి నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రీతిగా ప్రభువా, మా దేశం తండ్రి, మా యొక్క రాష్ట్రం కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నాయన, నూతనంగా నిర్మాణమైనటువంటి నాయన మరి పరిపాలన కొరకు ప్రార్థిస్తున్నాం. పరిపాలించే బిడ్డలకు నీ జ్ఞానాన్ని దయచేసి నాయన అందరికీ సమ పరిపాలన, సమన్యాయం జరిగించులాగున కృప దయచేయండి. సేవకు వెళ్ళేటువంటి సేవకులందరినీ, సువార్తకు వెళ్ళే సువార్తికులందరినీ కూడా కాపాడండి తండ్రి. వారికి తోడుగా ఉండండి. నీ సువార్త వెదజల్లడానికి వెళ్తున్నటువంటి బిడ్డలకు నాయన మంచి బలాన్ని, శక్తిని దయచేయమని ప్రార్థిస్తూ తండ్రి, ఈ రీతిగా ఉదయకాలం నీతో మాట్లాడే భాగ్యం మీరు మాకు దయచేసినందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ, ఈ దిన దీవెనలు మా మీద కుమ్మరించి నడిపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించండి.